పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ కూడా సాక్ష్యం ఇచ్చింది. ఏమని అంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వాక్యములోనే ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఈ మాటలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడిన మాటలు. స్వామి వివేకానందుడు ఆదిలో శబ్దముండెను, ఆ శబ్దమే మనందరి యొక్క దోషములు పాపములు కడిగివేయటానికి ఆ శబ్దమే మనందరి కోసం వచ్చి శరీరము ధరించుకొని మనందరి నిమిత్తము ఆయనే ప్రాణం పెట్టాడు. ఆయన ద్వారానే మనము మోక్షానికి చేరగలుగుతాము అని స్వామి వివేకానందుడు సాక్ష్యం ఇచ్చాడు. ఈ మాట స్వామి వివేకానందుడు చెప్పాడు. తర్వాత పరిశుద్ధ గ్రంథమైన బైబిలు గ్రంథములో కొన్ని మాటలు మీకు తెలియపరిచాను. తర్వాత రోమా పత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వచనములో ఇలాగ రాయబడి ఉంది. మన పూర్వీకులు పితరులు చెప్పిన మాట, మనుషులు పాపములు నిమిత్తము మనలోనే ఆయన ఒక మనిషిగా జన్మిస్తాడు. ఆయన ఎందుకు మనిషిగా జన్మించబోతున్నాడు అంటే మనము చేసిన ఆ కర్మ బలాలకి ఆ యొక్క శాపములను ఆయన తన శరీరమందు మన యొక్క పాపములను హరిస్తాడు అని చెప్తూ కింద భాగమునకు వచ్చేటప్పటికి ఆయన అంటున్నారు, ఆయన సర్వాధికారి కలిగిన దేవుడు, సర్ సర్వ అధికారము కలిగిన దేవుడట. ఆయన సర్వ అధికారము కలిగిన వాడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ సర్వ అధికారి కలిగిన ఆయన ఎవరి మీద సర్వ అధికారము? ఈ సర్వ సృష్టిలోనూ కనపడని లోకాలలోనూ మనం ఎవరినైతే ఆరాధించామో, ఎవరినైతే మొక్కామో, ఎవరికైతే అనేక రకాలైన పూజలు పుణ్యకార్యాలు చేశామో వారందరి కోసమును మన కోసమును ఆయన సర్వ అధికారము కలిగిన ఉండి సర్వ అధికారం కలిగిన ఆ దేవుడే మనందరి కోసము క్రీస్తు అనే నామములో మానవ రూపము ధరి ధరించి మనందరి కోసము వచ్చి ఆయనే ప్రాణం పెట్టాడు. ఈ మాట స్వామి వివేకానందుడు కూడా సాక్ష్యం ఇచ్చాడు. తెలిసి నా ప్రియమైన భారతదేశ ప్రజలారా, మతోన్మాదముతో నిండి ఉన్న ప్రజలారా, ఇక ఎందుకు ఆలస్యం? విన్నాళ్ళు తెలుసో తెలియకో మరి అనేక రకాలైన పూజలు, పుణ్యకార్యాలు, రకరకాలైన మరి మొక్కాము. మొక్కినా మనకి ఫలితం ఏమి కనపడలేదు. ఎందుకంటే మన నిమిత్తము వెలగట్టించి మన కొరకు ప్రాణం పెట్టిన వాడు ఈరోజు నిజమైన రక్షకుణ్ణి కనుగొన్నాము. ఆ నిజమైన రక్షకుడు ఎవరై అంటే ఆయన సర్వ అధికారం కలిగిన వాడు, ఆయన సర్వ అధికారం కలిగిన దేవుడే ఉన్నాడు. ఆ దేవుడే మనందరి కోసము క్రీస్తు అనే నామములో మానవ జాతి అంతటి కోసము మనుషుడిగా జన్మించాడు. ఇది వాస్తవం. మన పూర్వీకులు పరిశీలించి పరిశోధించి ఇప్పటికీ పరిశీలిస్తూ అనేక సందర్భాలలో అనేక రకాలైన సాక్ష్యాలు వింటున్నప్పటికీ ఈరోజు కరుడుగట్టకెళ్ళిన ఏఎన్ రౌడీ స్పీటర్లు మారిపోతున్నారు, తెలుసుకున్నారు, నరహంతకులు మారిపోతున్నారు, ఈరోజు మాంత్రికులు మారి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఇంకా మూఢాచారాలతోనూ మూఢ మూర్ఖత్వముతోనూ ఈ మత ఉన్మాదం నిండిపోయిన వారికి ఈ ఈ యొక్క దేవుని వాక్యము, దేవుని మాటలు, ఇంకా దేవుడు యేసు ప్రభు వారు కాదు అన్నవారికి కూడా ఈ నా యొక్క మాటలు కౌంటర్. ఎందుకంటే మన దేవుడు సర్వ అధికారం కలిగిన వాడు, ఆయన క్రీస్తు అనే నామములో రక్షకుడు అని ఆయనకి పేరు ఇవ్వబడి ఉంది. కనుక ఇకనైనా మారండి, మార్పు చెందండి, ప్రభువుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి శాంతి సమాధానము ప్రార్థించునుగాక. ఆమెన్, ఆమెన్.